హాయ్ అండి. సీతాఫలం ఎంతో బలం. ఇప్పుడు సీతాఫలాల సీజన్ కదండి. మా చెట్టుకు కూడా సీతాఫలాలు కాసాయి. మేము ఇది రెండు వేల పదమూడులో పెట్టామండి. మూడు సంవత్సరాలకు ఏమో కాయలు మొదలైనట్టున్నాయి. ఇప్పటికి పది తొమ్మిది సంవత్సరాల నుండి కాయలు వస్తూ ఉంటాయండి. సీజన్కి మాత్రం చాలా చక్కగా అందిస్తుంది. ఈ సంవత్సరం ఇంకా గత సంవత్సరం కంటే పోల్చుకుంటే కొంచెం తక్కువే కాసాయి. కానీ ఈ సీజన్లో వచ్చే ఈ ఫ్రూట్ మాత్రం చాలా స్వీటు టేస్ట్ ఉంటుంది కదండి. మీ అందరికీ ఇష్టమేనా అండి? నాకైతే చాలా ఇష్టం. ఈ ఫ్రూట్ వచ్చిన సీజన్లో నేను లంచ్కైనా డిన్నర్కైనా ఏ ఏదో ఒక టైము అవి మానుకోనైనా వీటినే ఓ ప్లేట్లో నాలుగు పెట్టేసుకొని తినేస్తా అండి. నాకు అంత ఇష్టం సీతాఫలాలు అంటే. ఈ సీతాఫలాలు మగ్గడం అంటే ఇట్లా గుడ్లు అంటారు వాటిని. ఆ గుడ్లు వెళ్ళడం అంటే ఆ షేప్స్ కనపడుతూ ఉండాలి, అవుట్ అవ్వాలి, అప్పుడు అది పాకానికి వచ్చినట్టు. వాటి ఆకులతో పాటు వాటిని కలిపి ఒక గిన్నెలో పెట్టేసిన పండుతాయి. చూడండి, పండిన తర్వాత లోపల గుజ్జు ఎంత బాగుందో. ఇవైతే చెట్టున పండిన కాయలు తెంపారండి మా వారు. ఇవి పక్షులు అయితే సగం తింటున్నాయి, సగం మేము తింటున్నామండి.